ఏ అటు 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 టైర్ పోద్ది అన్నా, టైర్ పోతుంది.
Hello friends, welcome to Mr harvester Guru YouTube channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అంటే ఇంత నైట్లో అయితే యాక్సిడెంట్ అయితే జరిగింది మన ఫ్రెండ్ వాళ్ళ హార్వెస్టర్కి. ఇంకా Harvester అయితే మొత్తం నుజ్జుగుజ్జు అయింది ఫ్రెండ్స్. Lorry వచ్చేసి కొట్టేసింది. నైటు 9 గంటలకు వాళ్ళు డిన్నర్ చేసేసి బండి అయితే తీసిర్రు. కరెక్ట్ 10 గంటలకు బండి అయితే Lorry అతను అయితే బాగా డ్రింక్ చేసి ఉన్నాడంట. డ్రింక్ చేసి ఉండడం వల్ల ఇక వీళ్ళు మంచిగానే కరెక్ట్ సైడ్కే వెళ్తుర్రు మన Harvester వాళ్ళు. కాకపోతే మన ఆ Lorry అతను అయితే వచ్చేసి కొట్టేసిండంట, ఫుల్ డ్రింక్ చేసి ఉన్నాడంట. అందువల్ల అయితే యాక్సిడెంట్ అయితే అయింది. ఇక మొత్తం బండి అయితే ఖరాబ్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఖరాబ్ అయిందో. వీళ్ళ అదృష్టం ఏంటంటే డ్రైవర్కి మాత్రం ఏమాత్రం దెబ్బలు అయితే తగలలేదు. సైడ్కు కొద్ది లైట్గా తాకింది. తాకడం వల్ల ఇక మొత్తం బండి ఇట్లా సైడ్కి వచ్చేసింది. Driver అయితే ఏం కాలేదు, బండి అయితే డ్యామేజ్ అయింది అంతే. ఇంకా Lorry అతను కూడా ఇటు చూడండి, ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి గుద్దేస్తే అటు రైట్ సైడ్ వెళ్ళి ఆ సైడ్కు ఉన్నటువంటి ఆ ఇన్పైట్కి దాన్ని ఏమంటారు సపోర్ట్కి కింది సైడ్ కూడా కిందికి లోయలాగా ఉంది. దాంట్లో పడితే కూడా అటు Lorry అతను కూడా అంతే సంగతి ఉండే. Lorry అతనికి ఏం కాలేదు. డ్రైవర్లకైతే ఇద్దరు అయితే సేఫ్, బండి మాత్రమే డ్యామేజెస్ అయితే అయినాయి. ఘోరంగా అంటే ఘోరంగా Harvester మాత్రం తుక్కు తుక్కు అయిపోయింది. ముందల సైడ్ మొత్తం రైట్ సైడ్ ఏమంటారు ఇది మన రేమ్ కానీ టైర్ కానీ మొత్తం రైట్ సైడ్ ఈ ఎలివేటర్ కానీ మొత్తం డ్యామేజ్ చేసే ఎక్సెల్ కాడ నుంచి టోటల్ మొత్తం చూపిస్తా, లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని చూసే వాళ్ళు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను. ఈ యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ వచ్చేసి కోడ్ల నుంచి 1 కిలోమీటరు, ఇక్కడ సేడం టు యాదగిరి రూటు. ఇక్కడ రాత్రి 10 o'clock అయితే యాక్సిడెంట్ జరిగింది. వీళ్ళైతే ఇంటికైతే వెళ్తున్నారు. వీళ్ళ ఊరు వచ్చేసి సింధనూరు అంట. Harvester వాళ్ళ ఊరు వచ్చేసి అన్న వాళ్ళది ఫ్రెండ్స్, మనకు తెలిసిన వాళ్ళే అన్న వాళ్ళు. నైట్ అయితే వెళ్తుంటే అయితే యాక్సిడెంట్ అయితే జరిగింది. ఇంకా Lorry అతను ఫుల్ డ్రింక్ చేయడం వల్లనే అతనికి అసలు గుద్దిన తర్వాత కూడా వెళ్ళి చూస్తే అతను సోయి లేకుండా మొత్తం డ్రింక్ చేసి ఉండడం వల్ల, ఈ విధంగా డ్రింక్ చేసి నడపడం వల్ల ఇంత యాక్సిడెంట్ జరిగి ఎంతగానో వీళ్ళకు లాస్ అయితే జరిగింది Harvester వాళ్ళకు. ఇంకా ఏం చేస్తారో ఏమో Lorry వాళ్ళు మాట్లాడితే ఇంకా రాలేరు, వచ్చిన తర్వాత చెప్తామని అయితే చెప్పారు.
ప్లీజ్ Driver అన్నలు ఎవరు డ్రింక్ చేసి అయితే బండి నడపకండి. ఏమున్నా సరే బండి ఆగిన తర్వాత అయితే డ్రింక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి పరిణామాలు జరుగుతాయి. ఇట్లాంటి జరిగిన తర్వాత కుటుంబాలు, ఈ ఓనర్ల కుటుంబాలు కానీ డ్రైవర్ల కుటుంబాలు కానీ రోడ్డు పాలవుతాయి. తర్వాత ఒక 5-6 ఇయర్స్ బ్యాక్వర్డ్ అయితే వెళ్ళిపోతారు ఇట్లాంటి యాక్సిడెంట్ జరగడం వల్ల. సరే ఇప్పుడు ఓన్లీ ఓనర్కి మాత్రమే ప్రాబ్లం జరిగింది, ఇప్పుడు లాస్ అయితే అయ్యింది. ఒకవేళ Driver కానీ ఏమన్నా అయితే ఓనర్ కానీ Driver కానీ ఎన్ని సంవత్సరాలు బ్యాక్ వెళ్తారో వాళ్ళ లైఫ్ బ్యాక్వర్డ్ వెళ్ళిపోతుందో ఒకసారి ఆలోచించి అందరు ఎవరు డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకండి ప్లీజ్. ఇట్లా యాక్సిడెంట్ జరగడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతారు తర్వాత తర్వాత తర్వాత. డ్రింక్ అనేది చాలా వ్యసనం కాబట్టి మీరు అడిక్ట్ అయిన వాళ్ళైతే కంపల్సరీ ఇవి, ఎందుకంటే బండి నడిపేటప్పుడు కంపల్సరీ డ్రింక్ చేయకుండానే నడపండి. ఇప్పుడు ఈ Harvester ఏమంటారు, ఎక్సెల్ మొత్తం బెండ్ అయిపోయింది, పీటర్ బాక్స్ బెండ్ అయిపోయింది, మొత్తం ఎక్సెల్ సీసీ కానీ మొత్తం కట్ అయిపోయింది. ఇక మొత్తం బండి నాకు తెలిసి ఈ బాక్స్ అయితే ఇక మనకు నెక్స్ట్ వర్క్ అయితే కాదు, ఇది లాస్ట్ వచ్చేసి స్క్రాప్స్కి వేయడమే అని అన్నారు అన్నోళ్ళు. ఎందుకంటే ఇంత డ్యామేజ్ అయినాక కూడా చేయడమే కరెక్ట్ కాదని వాళ్ళైతే స్క్రాప్స్కి అయితే వేస్తామన్నారు. బండి సైడ్కి అయితే గుంజేసారు. తర్వాత ఈ వెనక సైడ్ ఉన్న కటర్ బార్ కూడా లాస్ట్ ఇటు లాస్ట్ సైడ్ వచ్చేసి ముందల దాకి బండి లాస్ట్ కటర్ బార్ కూడా వచ్చేసి టచ్ అయితే అయింది Lorry. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా బెండ్ అయిందో సైడ్కు. ఈ విధంగా Lorry అతను ఎంత డేంజర్గా డ్రైవ్ చేసిండో మనమైతే చూసుకోవచ్చు. ఇది 100% Lorry అతని తప్పే. ఎందుకంటే అతను డ్రింక్ చేసి బండి ఎటు పోతుందో కూడా అతను తెలియదు. వీళ్ళు ఆల్రెడీ సగం రోడ్డు కాదు, ఒక 20-30% వరకే రోడ్లో ఉన్నారంట. మిగతాదంతా 75% అతను లారీకే ఇడిచిపెట్టిరట. అందుకోసం అయితే ఇతను అక్కడ నుంచి తగిలిన తర్వాత మొత్తం A to Z ఆడ నుంచి ఇటు వరకు లాస్ట్ వరకు తగులుకుంటూ Harvester తగులుకుంటూ అయితే వచ్చేసింది. ఇంకా ఈ లాస్ట్లో వచ్చేసి బండి అటు సైడ్ నుంచి వచ్చేసింది, ఇటు సైడ్ వచ్చేసింది. వీళ్ళైతే సైడ్కి పెట్టేసి బండి అయితే Tractor అయితే దించేసి దీని డబ్బా మాత్రం బాక్స్ దీంట్లో డీసీఎంలో తీసుకెళ్దామని అయితే ఆలోచనతోని వీళ్ళు ఉన్నారన్నమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్ బండి అయితే ఏ విధంగా డ్యామేజ్ అయిందో, మొత్తం రీమ్ అయితే నుజ్జుగుజ్జు అయింది అనమాట. వచ్చి తగలంగానే టీప్ అయితే దొడమని పగిలైతే పోయింది. పగిలి మొత్తం రీమ్ అయితే బెండ్ అయిపోయింది. ఇంకా మొత్తం చైన్లు ఎక్కడికక్కడనే పడిపోయినాయి. ఇక్కడ ఎక్సెల్ చూడండి ఫ్రెండ్స్, నట్ బోల్ట్ అప్పటిదప్పుడే ఫట్టమని ఎగిరిపోయి సైడ్కి అయితే అయింది ఎక్సెల్. ఇది ఎలా నైట్ జరిగిన తర్వాత ఇలాగ సైడ్కి పెట్టేసి వెళ్ళైతే పోయారు వేరే సైడు, ఎందుకంటే వేరే బండ్లు కూడా వచ్చి గుద్దేస్తాయని. ఇంకా మధ్యలోకి జరిపేశారు. ఇంతకుముందు జరిపారు కదా మళ్ళీ ఇటు లాస్ట్.
ఈ విధంగా అయితే మొత్తం పీటర్ బాక్స్ బెండ్ కావడం కానీ చూడండి ఫ్రెండ్స్, ఏమేమి బెండ్ అయ్యాయి అసలు. Danger అంటే డేంజర్గా అయింది యాక్సిడెంట్ అయితే. ఇంకా కాకపోతే మంచి సేఫ్లో ఉన్నారు వాళ్ళైతే, ఈ Driver అయితే. ఇక్కడ సైడ్ మొత్తం ఎక్సెల్ అటు సైడ్ ఇటు సైడ్ ఎక్సెల్ అయితే జరిగిపోయింది సైడ్కు. చైన్లు అయితే 2 సైడ్స్ పడిపోయినాయి. ఇంకా మొత్తం ముందల సైడ్ అయితే ఏం పనికి రాకుండా అయిపోయింది. పీటర్ బాక్స్ కానీ, పీటర్ బాక్స్ బండి కడితే కూడా బైక్ కూడా మొత్తం సైడ్కి అయిపోయిందంట. వీళ్ళ ఏందంటే నైటు ఖరాబ్ అయిందని వాడు డ్రైవర్ని తీసుకెళ్ళి ఇక్కడ ఉంటే వెళ్ళిపోతాడని Driver తీసుకొని అటు కోడ్లాగా తీసుకొని వెళ్ళిండ్రు ఒక దగ్గరికి, <clears throat> petrol bunk దగ్గరికి తీసుకొని వెళ్తే ఇటు వచ్చే వరకు బండికి హార్వెస్టర్కు బ్యాటరీ వెళ్ళిపోని పోయారట. వాళ్ళ బాధలు వాళ్ళు ఉంటే ఈ జనాలు చూడండి ఎంత Danger అంటే ఎంత ఏమున్నారు. ఇలా బ్యాటరీ తీసుకొని పోయారు వాళ్ళు. అటు సైడ్ వాళ్ళు కోడ్లకి వెళ్ళి 1 కిలోమీటర్ వచ్చే లోపల ఈ కింద సైడ్ బండి అయితే సైడ్కి గుంజేసారు కదా ఇందాక మన ట్రక్కుతోని. ఇంకా వీళ్ళైతే ఇంజన్ అయితే కిందికి దింపేసి ఇంజన్ రోడ్ రన్నింగ్ చేసుకొని ఈ బాక్స్ అయితే ఆ ట్రక్కులో అంటే డీసీఎంలో వేసుకొని వెళ్దామనే ప్లాన్ అయితే చేసిర్రు అనమాట. ఎందుకంటే ఎక్సెల్ అయితే అన్నీ ఖరాబ్ అయినాయి కాబట్టి తీసుకెళ్ళడానికి అయితే రాదు. అందుకోసం ఇక డీసీఎంలో అయితే తీసుకెళ్దామని మొత్తం ఇంజన్ అయితే వెళ్ళపడం స్టార్ట్ చేసిర్రు. ఇంకా బండి ఇంజన్ రోడ్ రన్నింగ్ చేసుకోవడానికి ఇంకా ఏమన్నా ఉంటే రీమ్ అయితే కొత్తది వేరే కొన్నారంట. అన్నీ ఇక సెట్ చేసుకొని అయితే తీసుకెళ్దామని ఆలోచన అయితే చేస్తుర్రు అన్న బండి వాళ్ళు. ఈ అన్ననే Driver, అంటే కనిపిస్తుంది అన్ననే Driver. అన్న అయితే సేఫ్ ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్, మంచి ఎలాంటి చిన్న గాయం కూడా కాలేదు. అన్న అయితే మంచిగా నడిపించిండు. కాకపోతే ప్రాబ్లం Lorry Driver problem వల్ల అయితే యాక్సిడెంట్ జరిగింది.
వచ్చేదికి రెండు మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావాలి. అందుకనే మేము లేకుండా మీరు ముందు నడుస్తుందండి. ఏంటి పెద్దవాళ్ళు మేము లేకపోతే మీరు నడుస్తుందండి. తిప్పో. అదే చూసాను ఎలా తిప్పుతున్నాను, బాగానే తిప్పుతున్నాను అనుకున్నాను. తర్వాత పడిపోతాను ఇప్పుడు అక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ అయితే వచ్చేసింది. మన Tractor ని అయితే కిందికి దించడానికి ట్రైన్ సహాయంతో మన Harvester మన Harvester ఉన్నటువంటి Tractor అయితే కిందికి అయితే దించుతున్నారు. ఈ బెల్టుల సహాయంతో మంచిగా వేసేసి కిందికి అయితే తీయడానికి అయితే చేస్తారు. ఈ Tractor ని మొత్తం నట్ బోల్ట్ కానీ టాప్ కానీ అన్నీ తీసేసి ఓన్లీ Tractor ని మాత్రం కిందికి అయితే తీస్తారు. కిందికి తీసిన తర్వాత మళ్ళా ఇంతకుముందు కనిపించినటువంటి వైట్ ట్రక్లో బాక్స్ అయితే వేసుకొని వెళ్తామని అయితే చెప్పారు ఫ్రెండ్స్ అన్న వాళ్ళు. ఇంకా మెల్లిగా అయితే పైకి అయితే లేపేసి క్రేన్ సహాయంతో తీయనైతే తీస్తారు. ఇంకా క్రేన్ వాళ్ళు అయితే వచ్చారు మనం చెప్తే ఇక్కడ దించడానికి అయితే. మెల్లిమెల్లిగా అయితే తీయనైతే తీస్తారు ఫ్రెండ్స్.
ఆకాష్ ఆకాష్ ఆకాష్.
ఏ బెల్ట్ అలా ఎత్త కుదరదు, వాళ్ళ మాట్లాడుకుంటారు, మీరేం మాట్లాడు.
Driver.
ఒకే బోల్ట్ మీద అట్టుకుంది అక్కడ.
దాంట్లో అందరూ ఫోటోలు తాగుకుంటూ.
ఆ బైక్ అలాగే ఉంది, వాళ్ళు చెప్తే పెడతారు.
అయిపోయింది ఫైనల్.
పెట్టినావు కానీ ఆల్రెడీ.
అది కాదు, యూట్యూబ్.